అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు కర్నూలు పట్టణంలో నా తమ్ముడు సలీం అలీ ఖాన్, అబ్దుల్ రెహమాను, బాలకృష్ణ, ఇమ్రాన్, అదేవిధంగా ఎర్తుగుల్ వీళ్ళందరూ కూడా పిలిస్తే నిన్న ఏదైతే అదోనిలో కార్యక్రమం చూసుకొని ఇక్కడికి రావడం జరిగింది.
అబ్దుర్రహమాన్, బాలకృష్ణ, ఇమ్రాన్.
ఇక్కడికి వచ్చిన తర్వాత బీజేపీ పార్టీ ముస్లింలకు మోసం చేస్తూ భారత రాజ్యాంగాన్ని తుంగ తుంగల తొక్కుతూ, అదేవిధంగా దేశంలో ఎటువంటి సమస్యలు లేనట్లు, ముస్లింలకి సమస్యలు ఉన్నట్లు, ముస్లింల సమస్యలనే ఉద్ధరించడానికి బీజేపీ పార్టీ అధికారంలో వచ్చినట్లు సంస్కరణ పేరుతో ముస్లిం సమాజాన్ని సర్వనాశనం చేస్తున్న బీజేపీ పార్టీ వక్ఫ్ బోర్డు సవరణ చట్టం అని చెప్పి వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను మొత్తం నాశనం చేసే కుట్ర ఏదైతే చేస్తుందో దాని మీద దానికి నిరసనగా మనం మన కర్నూలులో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం కార్యక్రమం చేయాలని చెప్పి వాళ్ళు నాతో డిస్కస్ చేయడం జరిగింది. నేను నా సోదరులకు ఒకటే చెప్పినాను, ఏదైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన సమస్య ఉందో అది వైఎస్ఆర్సీపీ వాళ్ళ సమస్య కాదు, తెలుగుదేశం వాళ్ళ సమస్య కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సమస్య కాదు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ సమస్య కాదు, హిందూ సోదరుల సమస్య కూడా కాదు. అది ఆ సమస్య హండ్రెడ్ పర్సెంట్ ముస్లిం సమాజానికి చెందిన సమస్య. ముందు మా ముస్లిం సమాజంలో ఉన్న ముస్లింలకు చైతన్యపరచండి, ముస్లింలందరినీ ఒక్క తాటి మీద తీసుకొని రండి. ఈరోజు హిందూ సోదరులు మా తోడు నడవడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ ముస్లిం సమాజంలో వైసీపీ వాళ్ళు ముందుకు వస్తే తెలుగుదేశం వాళ్ళు ముందుకు రారు, అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు ముందుకు వస్తే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ముందుకు రారు, అహ్లే సున్నతుల్ జమాత్ ముందుకు వస్తే తబ్లీగ్ జమాత్ వాళ్ళు ముందుకు రారు. మనలోనే ఇన్ని లోపాలు ఇన్ని బొక్కలు పెట్టుకొని మనం మా హక్కులను సాధిస్తామని చెప్పి పది మందిని తీసుకొని ఒక బ్యానర్ తీసుకొని అక్కడికి వెళ్ళి మనం కేకలు పెట్టుకుంటే ఎక్కడ సమస్యకు పరిష్కారం రాదు. నేను ఒకటే చెప్తున్నా, మా సోదరులకు నేను ఒకటే చెప్పినా, ఎవ్వరు కూడా ఏ పార్టీ జెండా పెట్టకూడదు, ఏ సంఘానికి చెందిన బ్యానర్ పెట్టకూడదు, ఒకే ఒక బ్యానర్ ఉండాలా. వక్ఫ్ బోర్డ్ని నిరసిస్తున్నాం, వక్ఫ్ బోర్డ్ మీద తీసుకొని వచ్చిన నల్ల చట్టాలను రద్దు చేయండి అని చెప్పి ఒక బ్యానర్ రాసుకొని, ఆ బ్యానర్ ఏంటంటే జాతీయ జెండాలతో మనం దాన్ని తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి మనం కానీ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తేనే మనం సక్సెస్ అవుతాం. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, మీరు తెలుగుదేశంలో కానీ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మీకు ప్రవక్త గారు, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో కానీ ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డి ప్రవక్త గారు, మీరు ఏ పార్టీలో ఉన్నా కానీ మీకు మాకు మా అందరికి కూడా ప్రవక్త సర్కారీ దో ఆలం సల్లల్లాహు అలైహి వసల్లం. మమ్మల్ని అందరికీ కూడా అల్లా అల్లా సుబ్హానహు తాలా అల్లా యొక్క ప్రాపర్టీలను రక్షించడానికి ముందుకు రాని ముస్లింలు ఇంకా వేరే ఏ సమస్యకు ఏ పని కూడా వాళ్ళు పనికిరారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంకా తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను, చంద్రబాబు నాయుడు వాళ్ళని వీళ్ళని విమర్శించి తిట్టొచ్చు, దానివల్ల ప్రయోజనం లేదు. మనం ఏదైతే మా సమస్యలు ఉన్నాయో సిక్కు సోదరులకు చూసి వాళ్ళ సమస్యలకు వాళ్ళు ఏ విధంగా పరిష్కారం తీసుకుని వచ్చినారో అదేవిధంగా మా సమస్యలకు మేము పరిష్కారం తీసుకొని రావడానికి పోరాటం చేయాలా. కాబట్టి ఈ పోరాటానికి అందరం సిద్ధంగా అందరూ సిద్ధం కాండి. తొందరలో కర్నూలులో సలీం అలీ ఖాన్, ఇక్కడ ఉన్న సోదరులందరూ కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. వీలైతే ఆ రౌండ్ టేబుల్ సమావేశానికి కూడా నేనే నేను కూడా వచ్చే ప్రయత్నం చేస్తాను. అందరం కలిసి కలిసికట్టుగా చిన్న చిన్న ప్రోగ్రాలు వంద చేసే బదులు పెద్ద ప్రోగ్రాలు రెండు చేస్తే ప్రభుత్వంలో చలనం వస్తుందని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.